సంస్కృతి సాంప్రదాయం భారతీయ సంస్కృతి సాంప్రదాయం స్త్రీలను గౌరవించే స్త్రీలను పూజించే సాంప్రదాయం ఏ వ్యవస్థలో ఏ దేశంలో అయితే స్త్రీలు పూజించబడతారో గౌరవించబడతారో ఆ దేశం చల్లగా ఉండేటువంటి సాంప్రదాయం ఉన్న దేశం దేశం బోనాల పండుగ సందర్భంగా ఈ ఆషాఢ మాసంలో పెళ్ళిళ్ళైనటువంటి ప్రతి ఆడబిడ్డని అత్తగారింటి కానించండి మళ్ళీ తోలుకొని వచ్చి ఆ ఆడబిడ్డలకి పసు బియ్యం పెట్టి ఆడబిడ్డల ఆశీర్వాదం పొంది మళ్ళీ కుటుంబం అంతా కూడా గొప్పగా పండుగ జరుపుకునే బోనాల పండుగ జరుపుకునేటువంటి సాంప్రదాయం ఈ బోనాల పండుగ కుటుంబ కేంద్రంగా కాకుండా మొత్తం తెలంగాణ ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు ఇర్రెస్పెక్ట్ ఆఫ్ క్యాస్ట్ అన్ని వర్గాల ప్రజలు ఈ బోనాన్ని సమర్పించుకునే సాంప్రదాయం ఉంటుంది బతుకమ్మ పండుగ కూడా ఒక కుటుంబం జరుపుకునే పండుగ కాదు ఇది బతుకమ్మ పండుగ కూడా లక్షల కోటాను కోట కోట్ల తెలంగాణ యావత్ ప్రజానికం మహిళలు జరిపినప్పటికి కూడా పురుషులు కూడా తోడుగా ఉండేటువంటి పండుగ ఈవెన్ దసరా పండుగ జరుపుకున్నా కూడా పాలపిట్టం చూడడానికి పోతే కూడా వేలాది మంది కలిసి కట్టకపోయి జరిపిన పండుగ అంటే సామూహికంగా మనిషి కేంద్రంగా మనిషి జీవన విధానాన్ని ఉట్టి పలికే పద్ధతిలో కూడా పండుగ నుండి గొప్ప సాంప్రదాయం ఉన్న ప్రాంతం తెలంగాణ ప్రాంతం ఈ పండుగ సందర్భంగా నేను మొక్కులు చెల్లించిన మంచి వర్షాలు పడి మంచి పాడి పంటలతో ఏ బాధలు లేకుండా ఏ టెన్షన్ లేకుండా జీవించే భాగ్యం కలగాలని చెప్పి అమ్మవారిని కోరుకున్న భారతీయ జనతా పార్టీ వచ్చే కాలంలో అధికారంకి వస్తే అమ్మవారికి గొప్ప బోనం మళ్ళీ సమర్పిస్తామని చెప్పి మొక్కు తెలిసే ఏర్పాట్లు ఎప్పుడు కూడా ప్రజలే వాళ్ళంత వాళ్ళు చేసుకుంటారు ప్రభుత్వం నామాత్రం ఉంటుంది ఇంత పెద్ద కోట్ల మంది ప్రజలు పాల్గొనేటువంటి జాతరలో ఈ పండుగలో అధికార యంత్రాంగం కానీ ప్రభుత్వం కానీ చిన్నగా ఉంటుంది అన్ని కూడా ప్రజలే చేసుకుంటారు